హాయ్ అండి అందరికీ. ఈరోజైతే మా ఇంట్లో స్పెషల్ గోంగూర చట్నీ అనమాట. గోంగూర రోటి పచ్చడి. చూడండి, పచ్చిమిర్చి అయితే నూనెలో వేయించుకున్నాను, గోంగూర ఉడకబెట్టుకున్నాను, ఎల్లిపాయలు, జీలకర్ర, ఉప్పు ఇంతవరకు అనమాట ఇందులో వేసేది.
మంచిది.
ఒకసారి ఆపేసి. ఎల్లిపాయలు, జీలకర్ర అన్నీ అయితే ఒకసారి వేసుకుంటాను అనమాట. ఇంతవరకు నలిగిన తర్వాతే గోంగూర వేస్తాను. చూస్తూ ఉండండి ఫ్రెండ్స్.
రోటి పచ్చడి ఫ్రెండ్స్.
ఆపండి ఒకసారి. ఉప్పు కూడా వేసాను అనమాట, ఎందుకంటే కొంచెం చింతపండు నలగట్లేదు ఫ్రెండ్స్. ఉప్పు వేసి నూరితే చింతపండు కూడా నానినట్టు నలిగిద్ది అనమాట మంచిగా. చూడండి
ఐలో రుద్దుతుంది ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఈరోజైతే నేను గోంగూర రోటి పచ్చడి చేస్తున్నాను అనమాట. మీరందరూ ఏమేమి కూరలు చేస్తున్నారో నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ తప్పకుండా పెట్టండి ఫ్రెండ్స్. లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి మా వీడియోకి. పచ్చిమిర్చి, చింతపండు ఏదే నలిగినాయి ఫ్రెండ్స్. ఇంకా గోంగూర వేసుకోవాలన్నమాట. ఫ్రెండ్స్, చట్నీ అయిపోతే అది చిటికలు అయిపోతుంది ఫ్రెండ్స్. చూడండి, గోంగూర కూడా నలిగిపోయింది. మిక్సీలోనే అవసరం లేదు, రోట్లో కూడా తొందరగానే నలుగుతుంది. కాకపోతే మనం ట్రై చేయాలి అంతే. చూడండి ఫ్రెండ్స్, 5 నిమిషాల్లో రోటి చట్నీ అయితే చేసేసాను. ఇంకా దీన్ని పోపు పెట్టేస్తే అయిపోతుంది దీని పని. చూస్తూనే ఉండండి ఫ్రెండ్స్. కొంచెం తోటలోకి అయితే వెళ్ళాలని కొంచెం స్పీడ్గా చేస్తున్నాను అనమాట. మా బాబుని స్కూల్కి బస్ ఎక్కించాలి, నేను తోటలోకి వెళ్ళాలి ఫ్రెండ్స్. ఇంకా అయిపోయింది ఫ్రెండ్స్ చట్నీ అయితే.
చూడండి ఫ్రెండ్స్, ఉప్పు అయితే చూశాను, సూపర్గా ఉంది. ఇంకా పోపు పెడితే మామూలుగా ఉండదు గోంగూర చట్నీ. చికెన్ రోజు కంటే ఈ గోంగూర చట్నీ రోజే ఎక్కువ తింటారు మా సార్ అయితే. గోంగూర చట్నీ అంటే మా సార్కి చాలా ఇష్టం ఫ్రెండ్స్. దీన్ని ఇక పోపు పెట్టేస్తే దీనిపైన అయితే అయిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్?